కుమార్ గారు, విశేషంగా ఈ కార్యక్రమానికి చేసిన మన ఎమ్మెల్సీ క్యాండిడేట్ శ్రీ నరేందర్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ, మరి ఇంకా అనేక మంది ప్రజాప్రతినిధులంతా జగిత్యాల నియోజకవర్గం నలుమూల అందరికీ విచ్చేస్తున్నారు. మీ అందరూ కూడా సాదర స్వాగతాన్ని తెలుపుతూ, మరి గాజంగి నందయ్య గారికి ఈ పదవి దక్కడంలో మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ పరిశీలకులుగా వచ్చేసినటువంటి పెద్దలు కానివ్వండి, మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు కానివ్వండి, మరి ఈ ఎన్నిక అనేది నిజంగా చాలా సమంజసంగా, అర్థవంతంగా, అన్ని వర్గాలకు కూడా ఒక ఫ్లెక్సిబుల్ క్యాండిడేట్ గా మనం మరి ఆ స్థానంలో మిమ్మల్ని జీవనన్న సపోర్ట్ తో నియమింపబడడం, మీరు నియామకం కావడం మా అందరికీ సంతోషం కాకుండా మీకు కూడా ఒక గురుతరమైన బాధ్యత మరి ఈ రోజు నుండి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కానీ ఏఐసిసి కానీ ఆపాదించబడ్డ విషయాన్ని మీరు గుర్తెరిగి మీకున్న సమయాన్ని
చెప్పండి. ఒక్క నిమిషం, నేను తర్వాత ప్రెస్ మీట్లో ఉన్నాను.
శేఖర్ వస్తుంది సార్, మా శేఖర్ ఇలా.
మన ప్రియతమ నాయకులు పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారి నాయకత్వం లోపట నేను వారి అడుగుజాడల నలభై సంవత్సరాల సంది కార్యకర్తగా పనిచేయడం నేను మాత్రం గొప్ప గల్లెగరేసుకుని చెప్పగలుగుతాను. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పెద్దలు మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అట్లాగే మనకు ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో పోటీ పడి ఓడిపోవడం జరిగిందో పెద్దలు నరేందర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు జిల్లా నుంచి వచ్చిన పలు మండలాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నా శిరస్సు వంచి ప్రణామం చేసుకుంటున్నాను.
ఇవాళ మన పెద్దలు జీవన్ రెడ్డి గారు పేరు అనౌన్స్ చేసిన నాడే నాకు క్లారిటీ వచ్చేసింది, ఎట్టి పరిస్థితుల్లో పదవి అనేది నాకే వస్తుంది అనే నమ్మకంతో నేను ఉన్నాను. కానీ ఆనాడు ఏదైతే పేరు అనౌన్స్ చేసినాడు మాత్రం రెండు రోజులు నిద్ర పట్టలేదు. ఒక మిల్ల ముళ్ళ కిరీట జిల్లా యంత్రాంగం అంటే మజా కాదు. మరి రూలింగ్ గవర్నమెంట్ ఉంది, ప్రతిపక్షం ఉన్నప్పుడు అవ్వాన్న నడితే అక్కడ నడుతుంది. కానీ ఇప్పుడు ప్రతిపక్షం కాదు, స్వపక్షంలో ఉన్నాం కాబట్టి మాటను తొనకకుండా మనం మాట్లాడాలి. ఇప్పుడు ఆఫీసర్లతో కానీ మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కానీ ఎవరితోటైనా ఏమంటారంటే జిల్లా అధ్యక్షుడికి ఇట్లా మాట్లాడిందని ప్రెస్ వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా భూతద్దంలో పెట్టిస్తారు. ఎందుకంటే రూలింగ్ గవర్నమెంట్ వాళ్ళం కాబట్టి వాళ్ళు భూతద్దంలో పెట్టి చూస్తారు. ఆ భూతద్దంలో మనం ఏమంటారు గొవ్వత్తేసి వెలిగి వెతికినా దొరకకుండా మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి ఉండి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఏ పద్ధతిలో అయితే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మల్లికార్జున రా మన భారతదేశ అధ్యక్ష అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున గారు కావచ్చు, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు కావచ్చు, అట్లే మన రాష్ట్రానికి వచ్చే ఏ కార్యకర్తకు అవసరం పడ్డా నేను రాత్రి ఒంటి గంటకు చేసినా ఫోన్లో పడతా, రెండు గంటలు చేసినా ఫోన్. అత్యవసర పరిస్థితులలో మీ కార్య మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నేను అండగా ఉంటానని చెప్పి నా పైన పెట్టిన ఇంత పెద్ద బరువును మోస్తడం లేదు. దీనికి మన పెద్దలు జీవన్ రెడ్డి గారి సూచన మేరకు, అడ్లూరి లక్ష్మణ్ గారి సూచన మేరకు ప్రభుత్వం ఏదైతే మన సంక్షేమ పథకాలు పెడుతుందో ఆ సంక్షేమ పథకాలను వారి నాయకత్వాన్ని అవలంబించుకుంటూ వారు చెప్పిన సూచనల మేరకు కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పథంలో తీసుకుపోతానని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జిల్లా కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మన వేదికను ఉన్నటువంటి మన పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ లక్ష్మణ్ కుమార్ గారిని పాదాభివందనాలు చేసుకుంటూ ముగిస్తున్నాను. జై జై.
నూతనంగా నియమితులైనటువంటి మా మిత్రుడు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గాజంగి నందన గారు అధ్యక్షులుగా నియమితులైనటువంటి ఒక సందర్భంగా వారిని అభినందించడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవ ప్రస్తుత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అట్లాగే రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మిత్రులు నరేందర్ రెడ్డి గారు, సమావేశంలో పాల్పంచుకుంటున్న వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, పాత్రికేయ సోదరులు, మా మిత్రులు, అభిమానులకు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవంగా గాజంగి నందనకు ఈరోజు ఈ నేనైతే ఈ పదవి అనే దానికంటే బాధ్యత అని చెప్పంటాను. ఈ బాధ్యత లభించడం అనేది ఏదైతుందో ఇది ఒక కాంగ్రెస్ కార్యకర్తకు లభించినట్టుగా గుర్తింపుగా నేను భావిస్తున్నాను చెప్పండి.
వారితో నాకున్నటువంటి కృషి, వీళ్ళ వారి తదుపరి ఏదైతుందో, వాస్తవం ఏదైతుందో, వీళ్ళ వారు మంత్రిగా మనకు సేవలు అందిస్తున్నారని చెప్పండి. వారు మంత్రిగా మనకు సేవలు అందింపచేయడంతో వారి సేవలు మరింత విస్తరించబడబోతున్నటువంటి పరిస్థితులలో వారి స్థానంలో మనకు కొత్త జిల్లా అధ్యక్షుడు ఎంచుకున్నటువంటి అవకాశం వచ్చింది. అదర్వైజే వారే మనకి ఇంకో నాలుగు సంవత్సరాలు కొనసాగుతున్నాయని చెప్పండి. కానీ వారి బాధ్యతలు పెరిగిపోయినాయి కాబట్టి ఏదైతుందో వారి స్థానంలో మరి నూతనంగా ఏదైతుందో వాళ్ళ నందన గారు అయితే వారు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక నాయకత్వ అభ్యర్థిని కాదు. వాళ్ళు నేనేమంటున్నా, ఆయనకుండే సమర్థత ఆయనకి అవకాశం కల్పించిందని చెప్పండి. ఆయనకుండే సమర్థత ఆయనకి అవకాశం కల్పించింది. ఇది బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది. కానీ నందన గారికి లభించిన అవకాశం ఏదైతుందో కేవలం బలహీన వర్గాలకు లభించినట్టు ఒక ప్రాధాన్యతనే కాదు, ఒక క్రమశిక్షణ గల కాంగ్రెస్ కార్యకర్తగా ఆయన నుండి ఒక సమర్థత అనేది ఏదైతుందో ఇవాళ ఆయనను ఈ స్థానంలో నిలబెట్టింది. భావాలకు అనుగుణంగా అది ఏ బాధ్యత కానీ మా మాకు రావాల్సినటువంటి హక్కుల కల్పన ఇక్కడ ఏదైతే అధికారం ఎవరు ఒక్కొక్కరు ఏదైతున్నదో నిన్నటిదాకా మా మీద జెండా ఒక లాస్ట్ ఇల్లు విసిరిండే మళ్ళీ వాడు కదా లాంటి పట్టుకొని తిరుగుతూ అంటున్నాడు. నాకు అర్థం కాదు నేను చెప్పంటు నేను నిన్న ఎవడు రాజ్యం చేసిండు, ఇవాళ ఎవరు రాజ్యం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాజ్యం చేస్తుందని చెప్పంటున్నాను. ఇవాళ ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైతుందో వాళ్ళ మనోభావాలను గాయపరిచే ప్రయత్నం ఎవడు చేసినా కానీ వాళ్ళ జాగ్రత్త అని చెప్పని హెచ్చరిస్తున్న, జాగ్రత్త అని చెప్పని హెచ్చరిస్తున్నా. రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్ పార్టీ అంటున్నాను, రాష్ట్ర అధికారం ఏది కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందని చెప్పి అంటున్నాను. పోనీ పదేళ్ళు నిద్రపోయి ఇయ్యాల నీ చట్టాలు పెడతా, నువ్వు అంత మొగనువే ఈ పదేళ్ళు ఏం చేసిన ఈ చట్టాలు పెట్టకుండా ఏ ఇవాళ చట్టాలు పెడతాం బిగిస్తాం. మా లక్ష్మణ్ గారు గారి యొక్క సారథ్యంలో మంత్రి ఏదైతుందో వారు బరాబరి చట్టాలు పెడతారు అని చెప్పి అంటున్నాను నేను. రేపు పదిహేను రోజులు చట్టాలు బిగిస్తామని చెప్పండి, పదిహేను రోజులే పదిహేను రోజులు చట్టాలు బిగిస్తామని చెప్పి అంటున్నాను నేను. ఇది కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షం నిలబడే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. మీకు శాతకాక పదేళ్ళు నిద్రపోయి ఏదైతున్నదో ఇవాళ ఏదైతుందో అబ్బ కొడుకు ఇదంతా ఎటో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, వీళ్ళతో పెట్టుకుని మేము నెగ్గవరా నాయన, ఎట్లయితే అట్లయిపోయి సంకల చేయగలిపి ఏదో ఒకటి అర్థం రా చెప్పకుండా నడిచేది కాదని చెప్పంటున్నాను. నువ్వు సంకల పెట్టి చెక్కలు పిల్లి చేస్తా అంటే ఎవడు సిద్ధంగా లేడు అని చెప్పంటున్నాను, ఎవడు సిద్ధంగా లేడు అని చెప్పంటున్నాను నేను. దయచేసి ఇవాళ జగిత్యాల నియోజకవర్గం ఎవడు అవకాశం వాళ్ళు ఇవాళ అధికారం ఉంది కాబట్టి అవకాశాలు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు, సన్నాయి నొప్పులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నందన ముందు మీ ఆటలు సాగాయి, నందన ముందు మీ ఆటలు సాగాయని చెప్పి అంటున్నా. ఆయన మొత్తం అందరి చిట్టా ఉంది. నాలుగు దశాబ్దాలకి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కమిటెడ్ కార్యకర్త ఎవరు అనేటి ఒక చిట్టా మొత్తం నందన దగ్గర ఉందని చెప్పి అంటున్నా.
అవకాశాలు ఎవడైనా మంచిదే కాక జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ అని చెప్పి అంటున్నా. నందన గారి యొక్క నాయకత్వం, లక్ష్మణ్ గారి యొక్క తోడు ఇలా జగిత్యాల నియోజకవర్గం రాబోయే స్థానిక సంస్థలే కానీ సరే మొన్న ఎన్నిక ఏ విధంగా అయిందా, రేపు రాబోయే ఒక శాసనసభ కానీ పార్లమెంట్ కానీ ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అంతిమ లక్ష్యం అని చెప్పి పేర్కొంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
వర్గాల పక్షాన, బడుగు వర్గాల పక్షాన ఏమి మంచి చేద్దామని ఆలోచన చేసినటువంటి నాయకుడైనా ఎవరు వెళ్ళినా కూడా కలుస్తాడు, ఎవరు ఏ విషయం చెప్పినా కూడా మాట్లాడతాడు. గత పది సంవత్సరాలు మీరు రాజ్యం వెళ్ళినప్పుడు మీ ముఖ్యమంత్రి వల్ల మీ మీ పార్టీలో ఉన్న మీ టీఆర్ఎస్ పార్టీ మంత్రి కలిసిండా, మీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కలిసిండా మీ కేసీఆర్ అని చెప్పి మాట్లాడతాడు. ఈరోజు ఒక సామాన్యమైన కార్యకర్త నందన్న రా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అంటే జిల్లా కాంగ్రెస్ రథసారథి ఆయన. ఆ రథసారథి వారి నేతృత్వంలో పడ్డ రేపు కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్న సందర్భంలో పడ్డ మంత్రిగా మేము ప్రభుత్వంలో ఉన్నప్పటికీ బాధ్యతతో వారు ఏది సూచన చేసినా ఏది చెప్పినా అన్న ఎట్లా పోదాం మనం అని చెప్పే విషయంలో కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ మేము కానీ వారికి సహకరిస్తాం. ఎప్పుడు ఏ టైంలో చెప్పినా అన్న పారే పార్టీ పరంగా ఈ నిర్ణయం ఉన్నదంటే పార్టీ పరంగా వారు వెంబడి ఉంటాం. ఎక్కడ కూడా సామాన్య కార్యకర్తలు వచ్చిన వాళ్ళం ఎప్పుడు కూడా మొదలు దేవుని దగ్గర పోయినాక మేము మొదలు ఎక్కడికి వెళ్ళి మొదలైనా చూస్తాం. ఈ గన్మెన్లు, బుల్లెట్ ప్రూఫ్ కార్లు, ఈ ఆటాలం పటాలం ఎల్లక ఎల్లకాలం ఉంటుంది అనుకోం. ప్రజా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల లెవెల్లో ఫీడ్బ్యాక్తో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పార్టీ నడపాలి, కేంద్ర కేంద్రంలో పార్టీ నడపాలనే ఆలోచనతో రాహుల్ గాంధీ గారి మైండ్లో ఏముందంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల యొక్క ఆలోచన అభిప్రాయాల్ని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలి. రాకా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గారి ఆలోచన విధానాన్ని ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి ఆలోచన ఇన్ఛార్జిగా ఆ విధంగా పార్టీని ఈ విధంగా ఒక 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 లెవెల్ తీసుకుపెట్టడానికి, ఎందుకంటే నేను అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఒక సదస్సు జరిగితే జిల్లా కాంగ్రెస్ రాష్ట్ర తరఫున నేను రాహుల్ గాంధీ గారు నేను మాట్లాడినా. నా మాట్లాడే అవకాశం జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నాకు అవకాశం వచ్చింది ఢిల్లీలో మన మన సంవత్సరాల క్రితం ఢిల్లీలో. అప్పుడు మాట్లాడినారు రాహుల్ గాంధీ గారు. గ్రాస్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ బలో నిర్ణయాలు ఏఐసీసీ వల్ల పీసీ లెవెల్ అయినప్పటికీ కూడా చేసిన ఇంటిని మర్చిపోము, చేసిన చేయిని మర్చిపోము, చేసిన అన్నం పెట్టిన అన్నాన్ని మర్చిపోయే గుణాలు మాకు దేవుడు మాకు ఇవ్వలే. ధర్మంగా ఉన్నాం కాబట్టి ఈరోజు ఇంత గొప్పగా ఉన్నాం మేము. ఈరోజు నందన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయినట్టే కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నాడు, కాంగ్రెస్ పార్టీ నిజాయితీగా ఉన్నాడు. పార్టీ ఈ రోజు ఉన్నటువంటి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరిట్లో కూడా పరిశీలన చేసినారు, అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఆ విధంగా ఆశించిన వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, మన కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటిది. అవకాశాలు ఒకటి తర్వాత ఒకటి ఒక టైంను బట్టి వస్తాయి. ఒక దశలో కూడా మనకు తెలుసు, రెండు వేల ఇరవై రెండులో ఏమన్నారు, మూడోసారి కూడా టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారం వస్తుంది, ముచ్చటగా మూడోసారి కేసీఆరే ముఖ్యమంత్రి అవుతాడు, మీ కాంగ్రెస్ పార్టీ ఏడుంటుంది, మీ కాంగ్రెస్ పార్టీ మా అంటే రేవంత్ రెడ్డి గారు చేయబట్టో పెద్ద పెద్ద జీవన్ రెడ్డి లాంటి శ్రీధర్ బాబు లాంటి ఉత్తమ్ కుమార్ లోపల.
పిసిసి అధ్యక్షుడి గారి నేతృత్వంలో కూడా మీనాక్షి నటరాజన్ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఏ విధంగా ఎగురవేసే విషయంలో కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మనమందరం కలిసికట్టుగా ముందుకు పోవాలని కోరుకుంటూ మరి పక్క నియోజకవర్గం కోరుట్లో ఉన్న జువ్వాడి నరసింహరావు గారు, కృష్ణారావు గారు కానీ కాంగ్రెస్ పార్టీ పక్షాన మనం అందరం అంటున్నటువంటి ఆది శ్రీనివాస్ గారు కానీ, చొప్పదండి ఉన్నటువంటి మన సత్యన్న గారు కానీ, మనం అందరం కలిసి కలిసిగా రేపు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసే విధంగా ముందుకు పోవాలి. ఎందుకంటే మనము ఈరోజు తెలుసు రెండు సంవత్సరాలు అయింది అది పోతాం. నువ్వే అన్నావు నేను జైలుకి పోయి జిమ్ చేసుకుంటా సిక్స్ ప్యాక్ తయారు చేస్తాను కేటీఆర్. ఇక సిక్స్ ప్యాక్ తయారు చేసుకో. ఇక సిక్స్ ప్యాక్ తయారు చేసుకున్న విషయాన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? డైవర్ట్ పాలిటిక్స్ అన్నట్టు. ఇది ఐదు లక్షల కుంభకోణం ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, వాళ్ళ సోదరులకు అని చెప్పి ప్రభుత్వం మీద బురద కార్యక్రమం తప్ప యథార్థమైన విషయం చెప్తున్నాం. భయంతో భక్తితో ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఇంకా పది సంవత్సరాలు, ఇంకా పదిహేను సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప మీరు చేసినటువంటి కుంభకోణం, మీరు చేసిన పాపాలు, మీరు చేసినట్టు పది సంవత్సరాలు రాజ్యాన్ని దోచుకున్నటువంటి ఆలోచన ఏ ఒక్క ప్రభుత్వానికి కానీ మంత్రులకు కానీ ఎవరికి లేదని చెప్పి మేము మనం చేస్తున్నాం. ఇలా హరీష్ రావు, కేటీఆర్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా, యథార్థమైన విషయాలంటే ఆధారాలు బయట పెట్టండి. దమ్ముంటే, ధైర్యం ఉంటే. నోరున్నది కదా, నాలుక ఉన్నది కదా అని చెప్పి ఏది పడితే మాట్లాడితే రేపు రాబోయే రోజుల లోపల కర్ర వాల్చి వాత పెట్టినారు. ముచ్చటసారి మూడోసారి.